హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, నేనైతే వంట అయితే చేస్తున్నా. కర్రీ వచ్చేసి దొండకాయ వేపుడు అయితే చేస్తున్నా, దొండకాయ ఫ్రై. చూడండి, దొండకాయలు నూనెలో అయితే మగ్గుతుంది ఇప్పుడే, కొంచెం ఫ్రై అయినాయి మంచిగా కనిపించిందా? పసుపు అయితే వేసుకుంటా. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేస్తాను. హైలో పెడితే మాడిపోతుందని సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నానండి. మరి ఎక్కువగా వేస్తే తింటలేదు, మంచిగా సాఫ్ట్గా ఉంటుంది కదా ఫ్రై, అలాగైతే చేస్తాను నేనైతే. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేసినట్టు చేస్తారండి కొంతమంది, ఇక అలాగైతే మా ఇంట్లో ఇష్టపడరు. ఇంకా అందుకే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా ఫ్రై, హోటళ్ళల్లో ఉన్నట్టు ఇక అలాగైతే చేస్తాను నేను. అందుకే సిమ్లో పెట్టుకొని మంచిగా మాడిపోకుండా అయితే వేయించుకుంటున్నాను. దగ్గరగా చూపిస్తాను మీకు ఒకసారి మళ్ళీ చూదురు కానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పసుపు వేసుకున్నా. ఇంకేంటంటే కొంచెం తాలింపులు కూడా వేస్తాను ఇప్పుడు. తాలింపులు కొంచెం వేస్తాను. కొంచెం హైలో పెడితే మాడిపోద్దండి, అంతగా బాగోదు, నల్ల నల్లగా ఇక మాడిపోయినట్టు ఉంటాయి ముక్కలు. అందుకే సిమ్లో పెట్టుకొని మంచిగా ఇలాగా కొంచెం మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఇంక ఇదైతే ఏగుతూ ఉంటుంది సిమ్లోని. చూపిస్తాను చూడండి, దగ్గరగా చూపిస్తాను. పసుపు వేసాను కదా ఇప్పుడు, పసుపు ఇవన్నీ వేసాక మంచి కలర్ఫుల్గా ఉంది, మంచిగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. హోటల్స్ ఉంటుంది కదా, హోటల్స్లో ఫ్రై ఉంటుంది కదా దొండకాయ వేపుడు, అలా ఉంటుంది, చాలా బాగుంటుంది సాఫ్ట్గా. ఇంకోండి బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇదైతే ఫ్రై అవుతూ ఉంటుంది. ఇంకా చూడండి, పక్కన ప్రాసెస్ వచ్చేసి రైస్ అయితే పెట్టాను. రైస్ కూడా అయింది, ఉమ్మగిలింది మంచిగా.
ఒకసారి కలిపేసుకుంటే అడుగుది పై దాకా ఇదంతా కొంచెం తడి ఉన్నా సరే పీల్ చేసుకుంటుంది అనమాట. చూడండి భలే ఉంది పొడి పొడిగా రైస్ అయితే, వేడి వేడిగా పొగలైతే వస్తుంది రైస్ అయితే. వేడి వేడి రైస్ పెట్టుకొని కొంచెం కర్రీ వేసుకొని తింటే టేస్టే వేరు. కొంచెం తిన్నా సరే కడుపు నిండిద్ది. ఓకే, ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ అయితే ఉంచుతాను. కొంచెం లైట్గా ఉంది తడి అయితే. కర్రీ కూడా అవుతుంది. హైలో పెడితే మాడిపోతుంది కొంచెం, అందుకే నేను హైలో అసలు పెట్టను. ఇంకా చూడండి, హైలో పెడితేనే పొగలు వచ్చేస్తుంది. అప్పుడే కళాయి అయితే అంటుకుంటానే ఉంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, మొత్తం అంటుకొని మాడిపోతుంది. ఇప్పుడు దాకా మాడిపోవాలి, మంచిగా సాఫ్ట్గా ఫ్రై అవుతున్నాయి. కొంచెం హైలో పెట్టానో లేదో చూడండి, బాగుంది. దగ్గరకు చూపిస్తా చూడండి. హైలో పెడితే మాడిపోద్దని సిమ్లోనే ఉంచాను మంట అయితే. మంచిగా సాఫ్ట్గా ఫ్రై అయ్యింది కదా, ఇలా సాఫ్ట్గా ఉంటే బాగుంటుందండి, మంచిగా ఉంటుంది ఫ్రై అయితే, చాలా బాగుంటుంది ఇలా సాఫ్ట్గా అయితే ఉంటే. వంటగదిలో ఉంటే వేడైతే చెమటలు చూడండి ఎలా ఉన్నాయో. ఒక 10 నిమిషాలు వంటగదిలో ఉంటేనే మొత్తం చెమటలమయం అనమాట.
వేడి వేడిగా రైస్ అయితే అయింది. చూడండి పొగలు వెళ్ళిపోతుంది. అబ్బా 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 అబ్బా. కాఫీ అయితే పెట్టాలండి. ఏం చేశానంటే పాలు, కాఫీ పొడి ఇవన్నీ కొంచెం కలిపాను. పాలు, కాఫీ పొడి కొంచెం వాటర్ అయితే కలిపి ఇవన్నీ మరగాలన్నమాట. కాఫీ అయితే కలిపేసిన, కొంచెం కూలింగ్ పాలండి, ఇక ఇరిగిపోతాయేమోనని చెప్పేసి ఇక కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నా.